దేవుని నామానికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 5వ వచనం ఒకసారి మనం చదువుకుందామా? కీర్తనల గ్రంథము 40వ అధ్యాయం 5వ వచనం. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు. మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఈ యొక్క వచనంలో కీర్తనాకారుడు దేవుని యొక్క ఆశ్చర్య క్రియలను గురించి, దేవుడు మన పట్ల ఏదైతే తలస్తున్నాడో తలంపులను బట్టి దేవుణ్ణి ఆయన స్తుతిస్తూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, నమ్మకమైన వాడు. ఆయన తలంపులు బహువిస్తారములు. మనము ఆలోచన చేసేదానికంటే, ఊహించేదానికంటే గొప్ప కార్యములను చేయగలిగిన దేవుడు. దావీదు ఇశ్రాయేలు రాజుగా దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క సంరక్షణ, దేవుని యొక్క మరి ఆ ప్రావిజన్, అనగా దేవుడు ఆయనకు సమకూర్చి సమస్తమును ఎన్నో విషయాలలో అతనికి సహాయము చేస్తూ వచ్చాడు. ఆయన జీవితం అంతా కూడా దేవుని యొక్క ఇంటర్వెన్షన్, అనగా ప్రతి దానిలోనూ దేవుడు అతనికి తోడ్పాటు ఇస్తూ, అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఆయన వ్యక్తిగత జీవంలో నుంచి, జీవితంలో నుంచి అనేకమైన విషయాల వరకు దేవుడు అతనికి, ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా ఉన్నాడు. అందుకనే వీరు దేవునిని, అతని కార్యములను, అతని తలంపులు గొప్పవని ఆలోచన చేస్తూ ఉంటారు. ఇశ్రాయేలు ప్రజలు అన్ని పరిస్థితుల్లో కూడా దేవుడు ఏ రీతిగా వారిని విడిపించాడో, ఏ రీతిగా వారిని రక్షించాడో, ఏ రీతిగా ఐగుప్తు నుండి బయటికి తీసుకొచ్చాడో ఆ విషయాలను వారు ఎల్లవెల్లలా ధ్యానిస్తూ దేవుని స్తుతిస్తూ ఉంటారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథం 139వ అధ్యాయము 17, 18 వచనాలలో, దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించెదననుకొంటినా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి. హల్లెలూయా. దేవుని యొక్క తలంపులు, దేవుని యొక్క తలంపులను లెక్కించలేనివి. దేవుని తలంపులు ఉత్తమమైనవి. ఈరోజు నీ నా జీవితంలో కూడా దేవుడు మన గూర్చిన ఎన్నో తలంపులు కలిగి ఉన్నాడు. ఆ తలంపులన్నీ, ఆ సంగతులన్నీ అవి మన జీవితంలో క్షేమకరమైనవే. అవి మంచి క్రియలే, మంచి తలంపులే. ఆ తలంపులు ఎటువంటివంటే, ఆయన మనలను ప్రేమించి మన గురించి తలంచి బంధకములో నుండి, పాపము నుండి, శాపము నుండి, బలహీనత నుండి, వ్యాధి నుండి, సమస్యల నుండి, ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి విడిపించాడు. గొప్ప తలంపులు. నీవు ఊహిస్తున్న ఎన్నో ఆలోచనల కంటే దేవుని ప్రణాళిక, దేవుని తలంపులు నీ పట్ల ఉన్నతమైనవి. ఆ తలంపులను మనం లెక్కించగలమా? అవి ఇసుక కంటే ఎక్కువని దావీదు భక్తుడు అంటున్నాడు. అవునా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క తలంపులను మనం ఎప్పుడు కూడా మనం ఆలోచన చేయలేం. ఊహకు మించిన తలంపులు, మనకు అర్థము కాని రీతిగా దేవుడు మనల గురించి ఆలోచించి ఎన్నో కార్యాలను చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆలోచనలు ఉన్నతమైనవి. హల్లెలూయా. ఆ ఆలోచనలలో దేవుడు ఆయన ఆలోచనల్లో మనం ఉన్నామని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8-9 వచనాలు. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో నీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఈరోజు మన తలంపులు ఆఫ్టర్ ఆల్ చిన్న చిన్నవి. ఇల్లు ఎట్లా కట్టుకోవాలా, అప్పు ఎట్లా తీర్చుకోవాలా, నా పిల్లల వివాహం ఎట్లా చేయాలా, నా యొక్క పరిస్థితులు ఎప్పుడు మారుతాయి, నా బిడ్డల భవిష్యత్తు ఏమి, నా ఆరోగ్య విషయం ఏమి, అయ్యో నా కుటుంబ పరిస్థితులు ఏంటి అని మన ఉద్యోగాల దగ్గర, వ్యాపారాల దగ్గర, చదువుల దగ్గర, స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర ఇవన్నీ కూడా మనం ఎన్నో రీతిగా తలస్తూ ఉన్నాం. అందుకే యెషయా గ్రంథంలో అంటాడు, మీరు తలస్తున్న ఈ తలంపులన్నీ ఆఫ్టర్ ఆల్ చాలా చిన్నవి. నా తలంపులు మీ తలంపులు వంటి కావు. నా తలంపులు ఎంత ఎత్తుగా ఉందంటే ఆకాశము భూమికి ఎంత డిస్టెన్స్ ఉందో అంత ఎత్తుగా ఉన్నాయంట. గొప్ప ఆలోచనలు, గొప్ప తలంపులను మన పట్ల కలిగి ఉన్న దేవుడు. నువ్వు అనుకుంటున్నావు నాకు 1,00,000 రూపాయలు ఉంటే చాలా అప్పులు తీరిపోతాయని, కానీ దేవుని తలంపులు ఎత్తైనవి, ఇంకా సమృద్ధిగా అయ్యాలనుకుంటున్నాడు. నువ్వు అనుకుంటున్నావు నాకు ఒక్క బెడ్రూమ్ ఇల్లు చాలు, నాకు 2 బెడ్రూమ్ల ఇల్లు చాలు, ఇంతకంటే ఎక్కువ నేను కట్టుకోలేను, ఇంతకంటే ఎక్కువగా నేను చేయలేనని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఆయన తలంపులు విస్తారమైనవి, అవి ఊహకు మించినవి. ఇంకా పెద్ద గృహాన్ని దేవుడు నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. నువ్వు అనుకుంటున్నావు నా బిడ్డ పెళ్లి, నా కుమారుని పెళ్లి 1,00,000 రూపాయలు, ఒక్క 5 లక్షలతో నేను చేయాలనుకున్నావు. కానీ దేవుడు ఎక్కువగా ఇచ్చి ఆ యొక్క వివాహాన్ని ఘనముగా చేయాలనుకున్నాడు. నువ్వు అనుకుంటున్నావు నాకు చిన్న ఉద్యోగం చాలు, నాకు చిన్న ఉద్యోగం చాలు, దీంతో నేను బ్రతికిపోతాను అంతే అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఆయన తలంపులలో ఉన్నతమైన స్థానమును నీకు ఇవ్వాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఏ తలంపులు నువ్వు తలుస్తున్నావో వాటికి భిన్నముగా దేవుడు ఆలోచన చేసి ఎంతో గొప్పవి నీకు చేయాలని కోరుకుంటూ ఉన్నాడు కదా. ఆ తలంపులు ఒక్కసారి ఆయన తలంపుల ముందు మన తలంపులు ఏమీ కాదు. విస్తారముగా ఆయన మంచి తలంపులను కలిగి మన పట్ల ఆయన అవి నెరవేర్చడానికి ఎదురు చూస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఏ రీతిగా ఉన్నాం? ఈరోజు మన యొక్క స్థితిగతులేమి? ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 వచనములో, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటెను అత్యధికముగా చేయి శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలి. ఎందుకంటే మనం అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటెను అత్యధికముగా చేయగలిగిన శక్తి కలిగిన దేవుని మనం కలిగి ఉంటున్నాం. ఆయన అసాధ్యమైన కార్యములను చేయగలిగిన దేవుడు, ఆయన అన్నిటినీ చేయగలిగిన దేవుడు, మనిషికి ఆలోచనకు మించిన గొప్ప కార్యములను చేయగలిగిన సమర్థవంతుడైన దేవుడు మన దేవుడు. ఈరోజు నీ నా జీవితాన్ని ఆయన గొప్ప కార్యాలను చేసి, ఆయన అద్భుతాలను చేసి ఈరోజు ఆయన నామానికి మహిమ తెచ్చుకోబోతూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆయన మన ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను మనం ఎల్లవేళలా జ్ఞాపకము చేసుకుంటూ దేవుని ఘనపరిచే వారిగా మనం ఉండాలి. ఒక్కసారి మనం ఆలోచన చేద్దామా? మనం ఏ స్థితిలో ఉన్నాం?
ఏ స్థితిలో ఉండేవారం? ఈరోజు మన పరిస్థితి ఏంటి? ఆయన వారి పట్ల జరిగించిన కార్యాలేంటి? బలహీనంగా ఉన్నప్పుడు బలపరిచాడు కదా, పడకల మీద ఉన్నప్పుడు లేవనెత్తాడు కదా, లేమితనంలో నుంచి సమృద్ధిలోకి తెచ్చాడు కదా, కృంగిపోయిన స్థలంలో నుండి దేవుడు నిన్ను పైకి లేవనెత్తి స్థిరమైన పునాది మీద క్రీస్తుని బండ మీద నిన్ను నిలబెట్టాడు కదా, నీ కొరకు తన కుమారుని యొక్క రక్తము ద్వారా విడుదల విమోచన కలిగించాడు కదా. ఆ రక్తము ద్వారా దేవుడు నిన్ను విడుదలనిచ్చి ఇదిగో అబ్బా తండ్రి అని మొరపెట్టుకునే కృపను దేవుడు నీకు నాకు ఇచ్చాడు కదా. ఇంతకంటే ఆశ్చర్య కార్యాలు ఏమైనా ఉన్నాయా? ఉచితమైన రక్షణనిచ్చాడే, ఆత్మతో నిన్ను నింపాడే. ఇవి ఆశ్చర్య క్రియలు కావా? ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో నుండి బయటకు వచ్చినప్పుడు దేవుడు ఏ రీతిగా 40 సంవత్సరాలు వారిని నడిపించాడో, ఐగుప్తులో ఏ తెగుల ద్వారా దేవుడు వారిని బయటకు తీసుకొచ్చాడో, ఇవన్నీ ఆశ్చర్య కార్యాలు వారు చూస్తూ తలస్తూ ఆలోచిస్తూ ఉన్నారు కదా. నీ నా జీవితంలో కూడా పాపపు బానిసత్వంలో మనం ఉండగా దేవుడు అదే రీతిగా మనల్ని కూడా విడిపించి రక్షించి తన కుమారుని రక్తము ద్వారా మనల్ని కడిగి విమోచనమును కలిగించాడు. ఇవి ఆశ్చర్యక్రియలు కావా? ఆయన నీ పట్ల ఉన్న తలంపులు బహు విస్తారమైనవి. ఆ తలంపులు ఎన్నో మనము లెక్క చేయలేం. మరి ఇంతగా దేవుడు చేస్తూ ఉంటే ఆయన విశ్వాసతను, ఆయన ప్రేమను, ఆయన నమ్మకత్వాన్ని మనము ఎల్లవేళలా అర్థము చేసుకుని దేవుని మీద ఆధారపడి దేవుని వైపు చూస్తూ, దేవా నువ్వు చేస్తున్న ఈ కార్యాల కొరక నీకు స్తోత్రాలు నాయనా. నీవు నీ యొక్క గొప్ప ప్రేమను మా పట్ల కనపరిచావు, ఆశ్చర్య కార్యాలను చేశావు, ప్రేమను చూపించావు, విడుదలనిచ్చావు, పోషించావు, సంరక్షించావు, నడిపిస్తున్నావయ్యా. నీ పిల్లలైన మమ్ములను నువ్వు అనునిత్యము కాచి కాపాడుతున్నావయ్యా. ఇది చాలదా ప్రభా మా జీవితానికి? దేవుని యొక్క ప్రణాళిక ఎల్లవేళలా నీ మీద ఉంది. అవి హానికరమైనవి కావు. సమాధానకరమైన ఆలోచనలు, ఉద్దేశములను కలిగిన దేవుడు మన దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా పనిచేస్తున్నవాడు. అలనాడు దావీదు చెప్పినట్టుగా ఈరోజు మనము కూడా నీ యొక్క ఆశ్చర్య క్రియలను, నీ యొక్క తలంపులు బహు విస్తారములు ప్రభువా, నేను నిన్ను స్తుతిస్తుంటున్నానయ్యా. దేవా, నీ మీద నేను ఆధారపడ్డానయ్యా. నువ్వు నా జీవితంలో ఈరోజు కూడా అదే కార్యాలను చేస్తున్నావు నైనా. నువ్వు అదే కార్యాలను చేసి నా జీవితాన్ని నడిపిస్తున్నావు. ఎంతో మందికి లేని ఉద్యోగాలు నాకు ఇచ్చావు, ఎంతో మందికి లేని కుటుంబాలు మా కుటుంబాలు కట్టావు, ఎంతో మందికి పిల్లలు లేరు, నా పట్ల ఆశ్చర్య క్రియలు జరిగించి నాకు సంతానమునిచ్చావు. ఎంతో మంది కుటుంబంలో సమాధానం లేదు, నా కుటుంబంలో సమాధానం ఇచ్చావు నైనా. నీ తలంపుల ముందు నావి ఏ పాటివి ప్రభువా? ఎంతగానో నన్ను గురించి ఆలోచన చేస్తూ ఇదిగో తండ్రి నాకు ఈ స్థితిని నువ్వు ఇచ్చావు, అందుని బట్టి నీకు స్తోత్రాలని మనము కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలను, అనునిత్యము దేవుణ్ణి ఘనపరచండి.
దేవుడు చేసిన మేలును మరవకుండా జ్ఞాపకము చేసుకుని దేవుని ఆరాధించే బిడ్డలుగా, దేవుని స్తుతించే బిడ్డలుగా, దేవుని ఘనపరిచే బిడ్డలుగా, దావీదు భక్తుడు ఏ రీతిగా అయితే దేవుని ఘనపరుస్తున్నాడో ఆ రీతిగా దేవుడు చేసిన వాటికి ప్రతి విషయంలో దేవుడు నీ జీవితంలో ఆయన ఇంటర్వీన్ అయి, ఆయన నీ యొక్క జీవితంలోనికి ఆయన నువ్వు నీ అనుమతి లేకుండా కూడా ఆయన వచ్చి ఇదిగో నీ జీవితంలో కార్యాలను చేస్తున్నాడే, అందును బట్టి దేవునికి నువ్వు స్తోత్రాలు తెలియపరచాలి. ఎంతగానో నిన్ను ప్రేమించే దేవుడు, ఎంతగానో నిన్ను ఆదరించే దేవుడు, ఎంతగానో నిన్ను సంరక్షించి పోషించి కాపాడి బలపరిచి లేవనెత్తిన దేవుని నువ్వు మరచి ఉన్నావా? ఆయన క్రియలను ధ్యానించు, ఆయన తలంపులు గొప్పవని గ్రహించి నీ మార్గములను విడిచిపెట్టి ఆయన మార్గంలో ఎందుకు? అందుకే యెషయా గ్రంథంలో నా త్రోవలు నీ త్రోవలు వంటివి కావు, నీ త్రోవలు ఇరుకైన త్రోవలు, ఇరుకైన ఆలోచన లేని స్థితిగతులలో నువ్వు అనేకమైన చెడు త్రోవల్లోకి నువ్వు వెళ్ళిపోతున్నావు. కానీ ఆయన త్రోవలు నీ త్రోవలు వంటివి కావు కదా. ఆయన మంచి మార్గంలో నిన్ను నడిపించేవాడు కదా. నా త్రోవలు నీ త్రోవలు వంటివి కావు, నా మార్గముల కంటే మీ మార్గముల కంటే నా మార్గములు ఎంతో గొప్పవి. హల్లెలూయా. మరి ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఎక్కడ ఉన్నావు, ఏ రీతిగానే ఉంటున్నావు? ఒక్కసారి ఆలోచన చేసి, దేవా నా జీవితంలో కార్యమును చేయి ప్రభువా, ఈ ఉదయకాలమున ఈ వాగ్దానం నాతో మాట్లాడే, వాక్యం ద్వారా నాతో మాట్లాడవు, నన్ను బలపరిచి నాయన నీ యొక్క ఆశ్చర్యక్రియలను, నీ తలంపులు నా పట్ల బహు విస్తారములను గ్రహించి నేను ఘనపరిచే బిడ్డగా నన్ను మార్చు ప్రభువా, నాకు సహాయం చేయని అడుగుదామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రాలు నాయన. మా జీవితంలో మీ యొక్క ఆశ్చర్య క్రియలను మీరు జరిగించారు ప్రభువా, అందును బట్టి నీకు స్తోత్రాలు. వాటిని మేము ధ్యానించే కృపను మాకు దయచేయండి తన. మా పట్ల మీకున్న తలంపులు బహువిస్తారములు, గొప్ప గొప్ప తలంపులను తండ్రి మా పట్ల మీరు కలిగి ఉన్నారు. ఉన్నతమైన ఉద్యోగాలు, ఉన్నతమైన చదువులు, ఉన్నతమైన కుటుంబముగా నాయన పేరు ప్రఖ్యాతలు కాంచిన కుటుంబముగా, ఆశీర్వదింపబడిన కుటుంబాలుగా, ఆశీర్వదించిన సంఘాలుగా నాయన వ్యక్తిగత జీవితాలలో ప్రభా ప్రతి ఒక్కరిని ఉన్నతమైన స్థితికి నాయన ఇదిగో తండ్రి ఉన్నతమైన నీ నామాన్ని ఘనపరచడానికి, నీ నామాన్ని ప్రకటించడానికి మమ్మల్ని వాడుకోవాలని నీ తలంపులు గొప్పగా ఉన్నాయి. కానీ తండ్రి మేము నాయన తక్కువగా ఆలోచించి నాయన నువ్వు చేయలేవనుకుని ప్రభా బాధపడుతున్నాం. కానీ అడుగు వాటికంటే, ఊహించి వాటికంటే అత్యధికమైన కార్యాలను చేయగలిగిన శక్తివంతుడైన దేవుని మేము కలిగి ఉన్నామని మర్చి ఉంటున్నాం. దయతో మమ్మల్ని క్షమించి మీ రక్తంతో మమ్మల్ని కడిగి నాయన మీరు చేసిన ఉపకారములకు మేలు కొరకే నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నిన్ను ఘనపరిచే భాగ్యాన్ని మాకందరికీ దయచేయమని సమస్త ఘనత మహిమ ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసు నామములో అడుగుతుంటున్నాము తండ్రి, ఆమేన్.